నాలుగు లేబర్ కోడ్ చట్టాలను వ్యతిరేకిస్తూ శ్రీకాళహస్తిలో సీఐటీయూ ఆధ్వర్యంలో నిరసన వ్యక్తం చేశారు. శ్రీకాళహస్తిలోని అంబేద్కర్ సర్కిల్ వద్ద సీఐటీయూ నాయకులు నాలుగు లేబర్ కోడ్ చట్టాలను నిరసిస్తూ ఆందోళన చేపట్టారు. కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలిచ్చారు. ఈ సందర్భంగా సీఐటీయూ నాయకులు గురవయ్య మాట్లాడుతూ బ్రిటిష్ కాలంలోనే కార్మిక హక్కులను కాపాడే విధంగా చట్టాలు చేస్తే నేడు మోదీ ప్రభుత్వం కార్మిక చట్టాలను హరిస్తూ కార్పొరేట్ వ్యక్తులకు అనుకూలంగా చట్టాలు చేయడం దారుణమన్నారు. కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చిన నాలుగు లేబర్ కోడ్ చట్టాలను వెంటనే ఉపసంహరించుకుని కార్మిక సంఘాలతో చర్చలు జరపాలని డిమాండ్ చేశారు. కార్మికులు తిరుగుబాటు చేస్తే అధికారం కుప్పగూలుతుందని మోదీ గ్రహించాలని సీఐటీయూ నాయకులు హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సిపిఎం నాయకులు పుల్లయ్య, గంధం మణి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు భారతదేశంలో కార్మికుల్ని గొంతులను కత్తి వేసి కోసేటువంటి ప్రయత్నం ఈరోజు కేంద్ర ప్రభుత్వం చేస్తా ఉంది. ఎందుకంటే గత బ్రిటిష్ కాలంలో కూడా కార్మికులు అనేకమైన పోరాటాలు, ప్రాణత్యాగం చేసి అప్పుడే అనేక చట్టాలు సాధించుకున్నారు. ఈ దేశంలో పరిపాలిస్తున్న బ్రిటిష్ వాళ్ళని తరిమేదాని కోసం కూడా ఆ రోజు కార్మికులు ప్రాణత్యాగం చేశారు. అప్పుడు ప్రభుత్వం, అప్పుడు బ్రిటిష్ వాళ్ళు కూడా కార్మికులకు అనేక అనేక చర్చలు జరిపి కార్మికులు కొన్ని చట్టాలు రూపొందించారు. ఆ తర్వాత వచ్చిన ప్రభుత్వం కూడా కార్మికులు కొన్ని చట్టాలు చేసింది. అయితే ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం పదేళ్లుగా కార్మికులకి గొంతు కోసే ప్రయత్నం చేస్తూ చేస్తూ ఈ బుద్ధుడికి ఉన్నటువంటి చట్టాలన్నీ కూడా నాలుగు లేబర్ కోడ్లుగా చేసి కార్పొరేట్కి దోచిపెట్టే దానికోసం, కార్మికుల కష్టాన్ని, రక్తాన్ని పిప్పి పీల్చేదాని కోసం ఈ రోజు ఈ నాలుగు లేబర్ కోడ్లు తెచ్చింది. దీన్ని సీఐటీగా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం కార్మిక సంఘాలతో చర్చించి దానిపైన ఒక నిర్ణయం తీసుకోవాలి. లేకపోతే భవిష్యత్తులో ఈ రాష్ట్రంలో కానీ భారతదేశంలో కార్మికులు ఏకమయ్యి, మనకు తెలుసు శ్రీలంక అనేక దేశాలలో ప్రభుత్వాలు అధికారులు ఉన్నా దేశం విడిచి పారిపోయేటువంటి పరిస్థితి వచ్చింది. అదే పరిస్థితి భారతదేశంలో రాకుండా ఉంటే నాలుగు లేబర్ కోడ్లు వెనక్కి తీసుకొని కార్మికులు న్యాయం చేయాలని చెప్పేసి నేను సందర్భంగా బీజేపీని డిమాండ్ చేస్తా ఉన్నాను.